వసు మీరే నా రిషి సార్ అని నిరూపించే వరకు నేను ఇక్కడి నుండి కదలను అని లోపలికి వెళ్తూ ఉంటుంది కదా. వసు పడిపోతుంటే రిషి పట్టుకున్నాడు అని సరోజకి చాలా కోపం వస్తూ ఉంటుంది. తర్వాత సరోజ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సరోజ ఆలోచిస్తున్నావు అని బుజ్జి వస్తాడు. ఏం లేదురా, ఆ అమ్మాయి ఏంట్రా అలా తిష్ట వేసి కూర్చుంది, రిషి సార్ అని నిరూపించే వరకు ఇక్కడి నుండి కదలను అని శపథం చేసి మరీ ఉంటుంది. అసలు ఏంట్రా తను నా భావన నా కాకుండా చేస్తుందా ఏంటి, తను ఎలా అయినా ఇక్కడి నుండి పంపించాలి అని అంటుంది సరోజ. అది కుదరదు సరోజ అని అంటాడు బుజ్జి. ఏ ఎందుకు కుదరదు అని అంటుంది సరోజ. ఆమె అలా అంటుంటే రంగాబాబే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఇంక నువ్వేం చేస్తావు, నువ్వు కాదని ఏదైనా చేసావనుకో రంగా గురించి తెలిసిందే కదా, రంగా ఏం చేస్తాడో నీ ఊహకు కూడా అందదు అని అంటాడు బుజ్జి. నువ్వు చెప్పింది నిజమేరా, కానీ రంగా బావ ఆ అమ్మాయికి ఎక్కడ దగ్గర అవుతాడో అని నాకు భయంగా ఉంది అని అంటుంది సరోజ. రంగా మీద అలాంటి అనుమానాలేమీ పెట్టుకోకు సరోజ అని అంటాడు బుజ్జి. ఇందాక చూసావా పడిపోబోతుంటే చటుక్కుని వెళ్ళి ఎలా పట్టుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎలా చూస్తున్నాడో, ఇన్నాళ్ళ నుంచి ఉంటున్నాను, నన్ను ఎప్పుడైనా ఒక్కసారైనా అలా చూశాడు అసలు అని అంటుంది సరోజ. ఆమె పడిపోబోయింది కాబట్టి పట్టుకున్నాడు, కావాలంటే నువ్వు కూడా పడిపోయి చూడు, నిన్ను కూడా పట్టుకుంటాడు అని అంటాడు బుజ్జి. Thanks రా రంగా, ఇన్నాళ్ళకే ఒక మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే ఈ ఐడియాని అమలు చేస్తాను అనుకుంటూ కావాలని ఒక అరటిపండు తొక్క అక్కడ పెట్టుకుని దాని మీద కాలు వేసి జారుతుంది సరోజ. రిషి నిలబడి ఉంటాడు. అలా అరటిపండు తొక్కపైన కాలు వేసి బావా అనుకుంటూ అలా జారుకుంటూ వస్తూ ఉంటుంది సరోజ. ఏ సరోజ అని అంటూ ఉంటాడు రిషి. అంతలో వసు రిషిని పక్కకు లాగేస్తుంది. రే బుజ్జి, సరోజ పడిపోబోతుంది పట్టుకోరా అని అంటాడు రంగా. గబగబా బుజ్జి వచ్చి సరోజని పట్టుకుంటాడు. రే ఏంట్రా నువ్వు నన్ను పట్టుకున్నావు అని అంటుంది. అంటే రంగా పట్టుకోమన్నాడు. చాలే పక్కకి వెళ్ళు పా అని అంటుంది సరోజ. సరే వదిలేస్తాను అని బొజ్జి సరోజని వదిలేస్తాడు. సరోజ ఇంకా కింద పడిపోతుంది. అబ్బా అని నడుం పట్టుకుంటుంది సరోజ. రిషి సరోజ దగ్గరకు వచ్చి, ఏంటి సరోజ ఇది, చూసుకోవాలి కదా, చూసుకుని నడవడం నేర్చుకోని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. అరే బుజ్జి హాస్పిటల్కి తీసుకెళ్దాం సరోజని, నువ్వు సరోజని తీసుకురా బుజ్జి, నేను ఆటో తీస్తాను అని అంటాడు రిషి. సరోజ కోపంగా, హాస్పిటల్కి ఏం అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది. ఓ అయితే పర్వాలేదా సరోజ, ఏం ప్రాబ్లం లేదు కదా అని అంటాడు రిషి. ఇంకా సరోజ కోపంగా చూస్తుంది రిషి వంక.
చిచ్చి, అసలు నేనంటే గుర్తింపే లేదు అనుకుంటూ బయటకు వచ్చేస్తుంది సరోజ. సరోజ వెనకాల బుజ్జి కూడా వస్తాడు. అదేంటి సరోజ అలా పడిపోయావు అని అంటాడు. అరే ఈ ఐడియా ఇచ్చింది నువ్వే కదరా, నిన్ను తన్నాలరా ఫస్ట్ అని అంటుంది సరోజ. అదేంటి సరోజ, నువ్వే కావాలని రంగా పట్టుకుంటాడు ఏమో అనుకున్నావు, కానీ రంగా పట్టుకోలేదు, దానికి నేనేం చెయ్యాలి అని అంటాడు బుజ్జి. రంగాబావ పట్టుకోలేదు సరే, మధ్యలో నువ్వొచ్చి ఎందుకు పట్టుకున్నావురా అని అంటుంది సరోజ. రంగానే చెప్పాడు కదా సరోజని పట్టుకోమని, అందుకే పట్టుకున్నాను. నువ్వేం వదిలేయమన్నావు, వదిలేశాను, పడ్డావు, దీనిలో నా తప్పేముంది సరోజ అని అంటాడు బుజ్జి. నీ తప్పేం లేదురా, తప్పంతా నాదే, నన్ను నేను అనుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది సరోజ. సరోజ ఒకసారి బాగా ఆలోచించు, దీన్ని బట్టి చూస్తే నీకేమర్థమవుతుంది అని అంటాడు బుజ్జి. నీకేమర్థమైందిరా అని అంటుంది సరోజ. నాకైతే ఒకటి క్లారిటీగా అర్థమైంది అని అంటాడు బుజ్జి. ఏంట్రా అది అని అంటుంది సరోజ. దీన్ని బట్టి రంగా మనసులో నువ్వు లేవని అర్థమైంది అని అంటాడు బుజ్జి. రే నిన్ను చంపేస్తాను అని బుజ్జిని కాలర్ పట్టుకుంటుంది సరోజ. ఆగు సరోజ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, నేను చెప్పేది ఆలోచించు. చిన్నప్పటి నుంచి రంగా బావా రంగా బావా అని నువ్వే రంగా వెనకాల తిరుగుతున్నావు, కానీ రంగా ఎప్పుడైనా నీ కోసం మీ ఇంటికి వచ్చాడా? రంగా మనసులో నువ్వు ఉన్నావు అని ఎప్పుడైనా చెప్పాడా అని అంటాడు బుజ్జి. లేదు, తన మనసులో నేనున్నానని ఎప్పుడూ చెప్పలేదు, నా కోసం మా ఇంటికి ఎప్పుడూ రాలేదు అని అంటుంది సరోజ. మరి నువ్వే కదా బావా బావా అంటూ వెనకాల తిరిగేది, మరి తన మనసులో నువ్వు ఉన్నావో లేదో తెలుసుకోకుండా నువ్వు అలా ఫిక్స్ అయిపోవడం కరెక్ట్ కాదు కదా, ఎదుటివారి మనసులో కూడా ఏముందో తెలుసుకోవాలి కదా అని అంటాడు బుజ్జి. అంటే బావ మీద ఆశలు పెట్టుకోవడం నాదే తప్పంటావారా అని అంటుంది సరోజ. తప్పు అని చెప్పడం లేదు, ఎదుటివారి మనసును కూడా తెలుసుకుని ప్రవర్తించాలి అని చెప్తున్నాను అని అంటాడు బుజ్జి. సర్లే బావేం చేస్తున్నాడో చూసొస్తాను అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది సరోజ. అబ్బా ఇప్పుడే ఇంత చెప్పాను, మళ్ళీ మొదటికొచ్చింది ఈ పిల్ల, అసలు ఈ పిల్లని మార్చడం నా వల్ల కాదు అనుకుంటూ సరోజ వెనకాల బుజ్జి కూడా వస్తూ ఉంటాడు. వసుకి ఏదో అందకపోతే స్టూల్ వేసుకుని స్టూల్ పైకి ఎక్కి ఆ వస్తువుని తీస్తూ ఉంటుంది. స్టూల్ స్లిప్ అయ్యి కింద పడిపోబోతూ ఉంటుంది. అంతలో రిషి వచ్చి వసు కింద పడకుండా పట్టుకుంటాడు. రిషి పట్టుకునేసరికి వసు అలా రిషి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలానే చూస్తూ ఉంటుంది. రిషి కూడా కళ్ళలోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటాడు. రిషి మైమర్చిపోయి ఇంకా వసుని దగ్గరికి తీసుకుంటూ ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇదంతా సరోజ బుజ్జి గుమ్మం దగ్గర నుండి చూస్తూ ఉంటారు. అలా ముద్దు పెట్టబోయేసరికి బావా అని గట్టిగా అరుస్తుంది సరోజ.
రిషి తడబడుతూ ఇంకా తల సర్దుకుంటూ, చూసుకోండి మేడం, జాగ్రత్త మేడం, అయినా మీకెందుకు చెప్పండి అవన్నీ తీయడం, మా వాళ్ళకి ఎవరికైనా చెప్తే వాళ్ళు తీసిస్తారు కదా, మీరు స్టూల్ ఎక్కి తీయవలసిన అవసరం ఏముంది, ఇలాంటి సాహసాలు చేయకండి మేడం అని అంటూ ఉంటాడు కవర్ చేస్తూ రిషి. సరే సార్ అని నవ్వుకుంటూ ఉంటుంది వసు. సరోజ, మేడం గారికి ఏమైనా కావాలంటే తీసుకొచ్చివ్వు అని రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసు ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. మీరు నా దగ్గర నటించలేరు సార్, నా మీద ఉన్న మీ ప్రేమే నాకు దగ్గర ఎలా చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. సరోజ మాత్రం కోపంతో బయటికి వచ్చేసి, రే అసలు ఏం జరుగుతుందిరా అని అంటుంది బుజ్జితో. ఏం జరిగిందో చూసావు కదా సరోజ, మళ్ళీ నా నోటితో నన్ను చెప్పమంటావా ఏంటి అని అంటాడు బుజ్జి. సరోజ, నాకెందుకో అనుమానం వస్తుంది, మన రంగా మన రంగా కాదేమో, ఆ అమ్మాయి చెప్పినట్టు రిషి సారేనేమో అని అంటాడు బుజ్జి. సరోజ షాకింగ్గా చూస్తుంది బుజ్జి వంక. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటుంది. అవును సరోజ, రంగా అమ్మాయిలకి దూరంగా ఉంటాడు, అంతెందుకు నువ్వు వెంట పడుతున్నా సరే నీ వంక కూడా చూడడు, నిన్ను ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతాడు, దగ్గరికి రానివ్వడు. అలాంటిది ఆ అమ్మాయికి దగ్గర అవుతున్నాడు, ఆ అమ్మాయిని పదే పదే చూస్తున్నాడు అంటే నీకు అర్థం కావట్లేదా? ఆ అమ్మాయి చెప్పినట్టు నిజంగా రిషి సారేనేమో, తన భర్తేనేమో అని అంటాడు బుజ్జి. రిషి సార్ అయితే మరి మన రంగాబావ ఎక్కడా? రిషి సారు రంగాబావలా ఎందుకున్నారు ఇక్కడ అని అంటుంది సరోజ. నాకు మాత్రం ఏం తెలుసు సరోజ, ఆ అమ్మాయి వచ్చాకే నాకు డౌట్ వస్తుంది అని అంటాడు బుజ్జి. రే ఏం మాట్లాడుతున్నావురా, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, ఇప్పటికే చాలా కోపం వస్తుంది. నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టుకుని వాటిని నాపైన కూడా రుద్దాలని ప్రయత్నించకు, తను రిషి సార్ కాదు, నా బావ రంగానే అని అంటుంది సరోజ. తన భర్త రిషి సార్ అని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతుంది? తను నిరూపిస్తాను అని ఎలా చెప్పగలుగుతుంది? తనకి ఏదో ఒక ఆశ ఉండబట్టే కదా, తనకి నమ్మకం ఉండబట్టే కదా అని అంటాడు బుజ్జి. నేను కూడా మా బావ రంగా అని నిరూపిస్తా అని అంటుంది సరోజ. చెప్పేది అర్థం చేసుకోదు, నేనే పెద్ద తెలివైన దాన్ని అనుకుంటుంది. ఈమె రంగా అని ప్రూవ్ చేస్తుందంట, ఆవిడేమో రిషి అని ప్రూవ్ చేస్తుందంట. ఇంతకీ రంగానా రిషినా? ఇది తేలాలంటే ఎన్ని రోజులు పడుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. సరోజ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించుకుంటూ ఉంటుంది. బుజ్జి చెప్పింది నిజమేనా? రంగాబావ ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? తనకు తెలియకుండానే తను ఆ అమ్మాయికి ఎందుకు దగ్గర అవుతున్నాడు అని ఆలోచించుకుంటూ ఈ విషయం గురించి బావనే అడగాలి, కానీ ఎలా అడగాలి అని అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది సరోజ. ఒక పక్కన రిషి కూడా ఆలోచిస్తూ సరోజకి నిజం చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.